హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం పిల్లలకు సంబంధించిన ఒక మంచి స్పీకింగ్ బుక్ అయితే చూసేద్దామండి. ఈ సెట్ వచ్చేసి ఎవరికైనా తప్పకుండా నచ్చుతుంది. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మనకి ఈ సెట్లో ముందుగా ఈ డివిడీస్ చూస్తున్నారు కదండి, క్లాస్ వన్ టు ట్వెల్వ్ వరకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఇందులో ఉంటుంది. అలాగే ఇక్కడ కనిపించే ఫోర్ కార్డ్స్ కూడా, ఒకటి ఇంగ్లీష్ రైమ్స్, తర్వాత భజన్స్, అలాగే స్టోరీస్, హిందీ స్టోరీస్, ఈ నాలుగు కూడా ఎక్కడ ప్లేస్ చేస్తే మనకి ఆ రీడింగ్ డివైస్ అక్కడ ప్లే అవుతుందన్నమాట. ఇప్పుడు వచ్చే సమ్మర్ హాలిడేస్లో అయితే మీ పిల్లలకి ఈ డివైస్ పరిచయం చేసి చూడండి, ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ అయిపోతుందన్నమాట. దీని ద్వారా మనం పిల్లలకి స్క్రీన్ టైం అయితే తగ్గించవచ్చండి. ఇప్పుడు ఈ రోజుల్లో చూస్తున్న పిల్లలకైతే టీవీ కానీ, మొబైల్ స్క్రీన్ కానీ, ట్యాబ్ కానీ, ల్యాప్టాప్ కానీ ఇలాంటివన్నీ లేకుండా వాళ్ళు కనీసం అన్నం కూడా తినే స్టేజ్ అయితే లేదండి. ఇలా స్క్రీన్కి అలవాటు పడితే మనకి కళ్ళు స్ట్రెయిన్ అవుతాయి, అలాగే ఐసైట్ కూడా పెరుగుతుంది. స్పెట్స్ కూడా చాలా చిన్న వయసులో వస్తున్నాయండి. ఇప్పుడు ఐసైట్ రావడానికి విటమిన్ డెఫిషియన్సీ ఎంత కారణం ఉందో అలాగే స్క్రీన్ టైం కూడా అంతే కారణం అండి. మ్యాక్సిమం స్క్రీన్ టైంని అవాయిడ్ చేయాలంటే ఇలాంటి డివైజెస్ కానీ ఇలాంటి యాక్టివిటీస్ కానీ పిల్లలకి చూపించాలని అయితే నా ఉద్దేశం. ఇక మనకి ఈ సెట్లో వచ్చేసి కంప్లీట్గా ఇలాంటి బుక్స్ ఎయిట్ ఉంటాయండి. ఇవి ఏ కేటగిరీకి సంబంధించి ఆ కేటగిరీకి చక్కగా విడివిడిగా ఉండడం వల్ల వాళ్ళకు కూడా ఈజీ అవుతుందన్నమాట ప్లే చేసుకోవడానికి. వాళ్ళకి నచ్చిన బుక్ తీసుకొని అయితే ప్లే చేసుకోవచ్చు. అలాగే టాపిక్ వైజ్ చాలా బాగుంది ఇన్ఫర్మేషన్ కూడా.
खरगोशों का एक झुंड। Safe Shop presents Vocabulary Volume one. Marathi, Punjabi, Bengali, Kannada, Gujarati, Tamil, Telugu.
ఇక్కడ ఈ బుక్ మీద చూసారు కదండి, ఎయిట్ లాంగ్వేజెస్ ఉంటాయి. ఈ ఎయిట్ లాంగ్వేజెస్లో అయితే వినొచ్చు.
Yellow color, red color, pink color, yellow balloon, green balloon.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వొకాబులరీ వాల్యూమ్ వన్, అలాగే వాల్యూమ్ టూ బుక్ కూడా ఉంది. ఇందులో ఇక్కడ గేమ్ దగ్గర ప్రెస్ చేస్తే మనకి క్వశ్చన్స్ కూడా తిరిగి వేస్తుంది, వీళ్ళు ఆన్సర్ చేయాలన్నమాట వాటికి దీంతో.
Get back.
ఇండివిజువల్గా పెడితేనేమో ఇలా చూపిస్తుంది.
పర్లేదు, ఓకే. హ్మ్.
Pumpkin.
Okay.
Spinach.
బాగుంది.
It is green leafy vegetable. It is rich in iron.
ఇది వొకాబులరీనే.
Safe Shop presents
Volume two
హ్మ్.
Vocabulary Volume two. Fox.
ఒక్కొక్కటి చాలు.
Monkey.
Sounds.
Parrot. Hummingbird.
game on.
Let's play a game. I am the tiniest bird in the world.
When I fly, my wings make a humming sound. Wow, you are right.
ఇక్కడ చూసారు కదండి మీరు, గేమ్ దగ్గర టచ్ చేయగానే ఒక క్వశ్చన్ వేస్తుంది. దానికి సంబంధించిన ఆన్సర్ మనం ప్రెస్ చేస్తే అది కరెక్టో కాదో కూడా చెప్తుందన్నమాట. అంటే పిల్లలకి లెర్నింగ్ చూడడం వినడంతో పాటు వాళ్ళకి ఎంతవరకు వచ్చిందో కూడా మనకు అర్థమవుతుంది. అలాగే ఈ రెండు వొకాబులరీ బుక్స్లోనే వాళ్ళకి సరౌండింగ్స్లో ఉన్న ఐటమ్స్ కానీ వాటి డీటెయిల్స్ కానీ చాలా చక్కగా తెలుస్తాయి. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే లెర్నింగ్ ఇంగ్లీష్ బుక్ ఉంది కదండి. ఈ ఇంగ్లీష్ బుక్లో కూడా టాకింగ్ టెడ్డీతో మనం ప్లే చేసుకోవడమే కాకుండా అలాగే దీంట్లో టాస్క్లు కూడా వాళ్ళు చేయవలసినవి ఫిల్ చేయవలసినవి కూడా ఉంటాయి. అలాగే మనకి ఫ్యామిలీ గురించి కానీ వాటి గురించి కానీ అన్నిటి గురించి ఎవ్రీథింగ్ పిల్లలకి నేర్చుకోవాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే ఈ ఎయిట్ బుక్స్లో చాలా వరకు టాపిక్స్ అయితే కవర్ అయిపోయాయండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే లెర్నింగ్ టు స్పీక్ ఫ్రెంచ్ అనమాట. ఫ్రెంచ్కి సంబంధించి కూడా ఇప్పుడు చాలా కంట్రీస్లో మనకి ఫ్రెంచ్ అయితే యూజ్ చేస్తున్నారు. అది సపరేట్గా క్లాసెస్కి కూడా వెళ్తున్నారు. అంటే ఇది బేసిక్స్ అనమాట, జస్ట్ వాళ్ళకి పరిచయం చేయడం. చాలా బాగుంది ఈ బుక్ కూడా.
The color.
ఇక్కడ నేను కొంచెం వీడియో తీసినప్పటికీ కొంచెం డిస్టర్బెన్స్ ఉందని అయితే మీకు వాయిస్ ఎక్కువ చూపించట్లేదు.
अ से अनार। अनार खाने से शरीर में खून बनता है।
ఇప్పుడు తెలుగు ప్రెస్ చేస్తే మనకు తెలుగులో వస్తుంది.
అ సే అనార్ అంటే దానిమ్మ పండు. దానిమ్మ పండులో ఎర్రటి గింజలుంటాయి. ఆ సే ఆమ్. ఆమ్ అంటే మామిడి పండు. మామిడి పండులో చాలా రసం ఉంటుంది.
చూసారు కదండి, ఇక్కడ హిందీ బుక్లో మనం ఎక్కడ టచ్ చేస్తే అక్కడ అదైతే ప్లే అవుతుంది. అలాగే దాని పేరు చెప్పడమే కాకుండా దాని డీటెయిల్స్ కూడా చెప్తుందన్నమాట. అలాగే ఇక్కడ మీకు కాపీ రైట్ కూడా ఉంది, ఆ కాపీ రైటింగ్ కూడా వాళ్ళు రాసుకోవచ్చు. ఆ తర్వాత వచ్చేసి మనం నెక్స్ట్ స్టోరీ బుక్ అలాగే మ్యాథ్స్ బుక్ కూడా చూద్దాము. మ్యాథ్స్ బుక్లో కూడా చిన్న చిన్న టాపిక్స్ అన్నీ బాగా కవర్ అయ్యాయి.
Biggest, smallest, bigger, smaller, shortest, longest, heaviest, heavier.
ఇక్కడ నేను వీడియో తీసినప్పుడు సౌండ్ అయితే బాగా డిస్టర్బెన్స్ ఉందండి, అందుకనే ఆ డివైస్ నుండి వచ్చే సౌండ్ని అది కవర్ చేసిందనమాట. అందుకనే లాస్ట్లో ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అందుకనే ఇక్కడ కొంచెం కొంచెం అయితే మీకు ఇది ఎలా ప్లే అవుతుంది ఏంటి ఒక ఐడియా కోసం చూపించాను. బయట మాత్రం చాలా క్లారిటీగా ఉంది. నాకు వీడియో డిస్టర్బెన్స్ లేకపోయి ఉంటే ఇదంతా కూడా మీకు స్పీకరే చూపించేదాన్ని.
Play, play, play. Play, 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 let us play again. Let Hey, I want that pink flower. Wow, that's a red rose. Can you see that butterfly in the sky? See, the color of my dress is green.
చూసారు కదండి, ఈ రైమ్స్ బుక్లో అయితే మనం రైమ్ దగ్గర టచ్ చేస్తే రైమ్ ప్లే అవుతుంది. అలానే బొమ్మల దగ్గర టచ్ చేస్తే బొమ్మలకు సంబంధించిన చిన్న చిన్న డైలాగ్స్ కూడా వచ్చాయి. ఈ వీడియో ఎండింగ్లో కొన్ని చిన్న చిన్న వీడియోస్ అయితే యాడ్ చేశాను, చూడండి. అలాగే ఈ సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి ఇట్లాంటి డివైస్ పరిచయం చేసి మ్యాక్సిమం స్క్రీన్ టైం అయితే తగ్గించండి. అలాగే మనకి అంబేద్కర్ గారు చెప్పినట్టు చిరిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ మంచి పుస్తకం కొని చదువుకో అని చెప్పేసి చెప్పారండి. అంటే పుస్తకానికి అంత విలువ ఉంది. ఈ పుస్తకం అనే కాదండి, పవిత్ర గ్రంథాలు ఏవైనా మన ఇంట్లో ఖచ్చితంగా ఉండాలి. పిల్లలకి కూడా ఖచ్చితంగా పరిచయం చేయాలి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి.
Safe Shop presents Vocabulary Volume two. Monkey, Fox, Deer, Elephant. Telugu.
పులి, ఏనుగు, లకుముకి పిట్ట, తేనె పిట్ట లాంటి చిన్న పిట్ట, చిలుక, చామంతి పువ్వు, తామర పువ్వు, తేనెటీగ, ఆకుమిడత.
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा। आरती कीजै हनुमान क्या दिन खुशी का आया। Twinkle, twinkle, little star, how I Safe Shop presents Fun with Rhymes. Stars in the sky. A jumping frog in the pond. Little squirrel. Safe Shop presents Vocabulary Volume one. Pear, Peach, Banana. I like Telugu.
పెరిపండు. పెరిపండు చిన్నగా ఉంటుంది. పుచ్చకాయ పుట్టడానికి ఉపయోగిస్తాము.
Safe Shop presents Hindi Stories. स्वार्थी दोस्तों से सावधान।
बंदर और चिड़िया, अंधा गिद्ध, घमंडी गब्दू और बुद्धिमान गिलहरी, दो मुंह वाला dinosaur. Safe Shop presents English Stories. The Cunning Wolf, The Elephant and the Dog, The Gold-Giving Serpent. Safe Shop presents Math for Kids Volume two.
Blue ball, triangle, rectangle, star.
Safe Shop presents Learning English Volume three. Rahul, Mother, Father, Grandfather, Family Tree. Telugu. Rahul, Family Tree.
Keywords.